నమస్తే, welcome to Frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, విశాఖలో కూటమికి రివర్సు, పులివెందుల్లో దాడులు, అది ఆ చివర, ఇది ఈ చివర.
అంటే ఈ స్థానిక సంస్థలు ఈ ఉప ఎన్నికలు లేకపోతే ఇట్లా జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఒకటి పులివెందులో జరుగుతుంది.
స్థానిక సంస్థ సంబంధించి.
సో పులివెందుల అనేసరికి ఇంకా అచ్చంగా మాజీ ముఖ్యమంత్రి నియోజకవర్గం కడప వైఎస్ ఇదంతా ఉంది కదా, కాబట్టి దా అక్కడ ఘర్షణ తీవ్ర స్థాయిలో జరిగింది. తమ ఎమ్మెల్సీ మీద దాడి చేశారు, ఆయనకు చాలా గాయాలు తగిలాయి, ఇవన్నీ వైసీపీ వాళ్ళు ఫిర్యాదులు చేశారు. నిన్నటి నుంచి అదే నడుస్తుంది. అయితే ఆ పోలీస్ I think ఉన్నతాధికారి ఎస్పీ అనుకుంటా, కోయ ప్రవీణ్ అని ఆయన మాట్లాడుతూ, మేము వచ్చాం కాబట్టి ఈ మాత ఇదైంది, మీరు ఏదైనా వేరే వేరే విషయాల్లో పోతే మేము ఎట్లా రక్షణ కల్పిస్తాం వ్యాపారాల కోసం, ఎన్నికలు లేదా రాజకీయాలకు సంబంధించిన ఘర్షణలు మేము వస్తాము, మేము రాకపోతే తలలు తెగిపడేవి అని ఒక మాట అన్నాడు ఆయన. అంటే ఏ స్థాయిలో అక్కడ ఘర్షణ ఉందో బహుశా ఆయన మాటలు బట్టి కూడా అనుకోవాలి. ఎవరు ఎవరి తలలు తెంచేవాళ్ళు తుంచేవాళ్ళు అనే చర్చ ఒకటైతే, ఈ లోపల జగన్ కూడా ట్వీట్ పెట్టాడు. ఇప్పుడు గవర్నర్ కూడా వీళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేస్తున్నారు, అదిగో వైసీపీ నాయకులు వచ్చి మాట్లాడడం, రక్షణ మాకు కరువు అయింది, దాడులు చేస్తున్నారు ఇదంతా అని ఒక తీవ్ర ఉద్రిక్త పరిస్థితి పులివెందుల అక్కడ ఏర్పడింది. పులివెందుల్లో దెబ్బకొట్టి జెడ్పీటీసీ గెలుచుకుంటే రాష్ట్రానికి ఒక రాజకీయ సంకేతం బలంగా వస్తుంది అన్నది వాళ్ళ టీడీపీ శిబిరం ఆలోచనగా ఉన్నట్టుంది. సో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతుంది అక్కడ. ఒక ఎన్ని ఉప ఎన్నికేమో I think ఉత్తరాంధ్రలో వీళ్ళు గెలుచుకున్నారు టీడీపీ వాళ్ళు. కానీ కీలకమైంది Vizag, Visakha greater Visakha municipal కార్పొరేషన్లో అంతకుముందేమో అక్కడ వైసీపీకి మెజారిటీ ఉండేది, కానీ ఒక ఇరవై ఏడు మంది దాకా ఇటు మారడంతో అది అటు ఇటు జరిగి పీలా శ్రీనివాసరావు ఆయన మే మేయర్ అయ్యారు ఆయన.
Visakhapatnam G V M C mayor.
అయితే స్టాండింగ్ కౌన్సిల్ పదవులకు మటుకు జరగల పది. లెక్క ప్రకారం చూస్తే వీళ్ళకు ఓవర్హెల్మింగ్ మెజారిటీ ఉంది, వీళ్ళకి తొంభై ఏడు ఉంటే వాళ్ళకు థర్టీ ప్లస్ ఎంతో ఉంది. కానీ ఆ పదిలో ఒక సీటు వాళ్ళు తెచ్చుకోగలిగారు.
అవును.
సో ఇది వాళ్ళు చాలా ఊగిపో వచ్చింది ఒక సీట్ అయినా కానీ మేము గండి పెట్టాము అనేది వీళ్ళలో వీళ్ళు ఎక్కువ కనిపిస్తుంది. ఇంకొకటేమో అంతా ఇటువైపు వస్తుంది, అధికారం కూడా ఉంది, స్థానికంగా కూడా మార్చేశారన్న తర్వాత కూడా స్టాండింగ్ కౌన్సిల్లో ఒక స్థానం మేము తెచ్చుకోవటం, అంతేకాకుండా సగటున వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులందరికీ ఓ ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వరకు, అంటే వాళ్ళకు ఉన్నదానికంటే ఒక రెండో మూడో ఓట్లు ఎక్కువ రావటం. సో దీన్ని బట్టి క్రాస్ ఓటింగ్ జరిగింది అనేది ఒకటి. రెండవది నిన్న కూడా మనం అనుకున్నాం, అధికారం మారి ఇదంతా ఉంది, కేసులు వీటన్నిటి వల్ల సామూహికంగా మారిపోతుంది సీన్ అన్నదైతే అది జరగడం లేదు, విశాఖపట్నం లాంటి చోటే జరగలేదు అన్నది. సో లోకల్ బాడీ ఉప ఎలక్షన్స్ వీటిలో మటుకు ఇవి ఒక రాజకీయ సంకేతాల్లాగా ఇవి కనిపిస్తున్నాయి. అయితే కింద ఘర్షణలు ఇంకా ఏ స్థాయికి పోతాయి? ఇప్పుడు ఉదాహరణకు పులివెందులో వాళ్ళు బీటెక్ రవి మీద వాళ్ళ ఆరోపణలు చేస్తున్నారు. ఈ సమయంలోనే మనం తిరుపతిలో కనుక చూస్తే తిరుపతిలో వైసీపీ వాళ్ళు ఒక వ్యక్తి మీద దౌర్జన్యం చేశారని అక్కడ పోలీసులు కేసు పెట్టిన ఘటన కూడా ఉంది. సో ఉద్రిక్తత, తీవ్ర ఉద్రిక్తత, దాడులు, ఇవి కేసులు కాదు, ఇవి ప్రత్యక్ష ఘర్షణలు, దాడులు. పోలీసులు కూడా రంగంలోకి వచ్చి వైసీపీ వాళ్ళ మీద, తిరుపతిలో అయితే వైసీపీ మీద అనుకోండి. ఇంకా నేను ఉదయం ఒక ఛానల్లో చూస్తున్నాను, అసలు పోలీసుల అదుపులో ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుపోయారు వైసీపీ వాళ్ళు. అసలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉందా లేకపోతే ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి రాజ్యమే నడుస్తుందా అని సవాల్ చేస్తూ ఉన్నారు అక్కడ. సో అటు చూస్తేనేమో బీజేపీ నాయకుడు ఆయన భానుప్రకాష్ అక్కడక్కడ మాట్లాడుతున్నారు. ఆయన ఏమని, జగన్ మీరు దళితులంతా పరామర్శిస్తూ ఉంటారు కదా, మరి తిరుపతిలో ఇలా దౌర్జన్యం చేశారు, మీరు వచ్చి పరామర్శిస్తారా అని ఆయన సవాళ్ళు విసురుతున్నారు. సో ఏపీ రాజకీయాలు మొత్తం మీద చాలా హాట్గా ఘర్షణలు, దాడులు, పోలీసులు, కేసులు అన్నట్టుగా నడుస్తున్నాయి.
సార్.
ఇందులో కొంచెం స్కోర్ కొంచెం ఇదే ఒక్క సీటు రావడం అన్నది కొంచెం మాకు రిలీఫ్ అన్నది వీళ్ళు ఆలోచిస్తున్నారు.
ఏదో చిన్న బ్రీత్.
పులివెందుల కనుక గెలుచుకోగలిగితే, నిలబెట్టుకుంటే అది పొలిటికల్గా మాకు వచ్చిందని మేము తిప్పికొట్టాము అని కాదు, మీరు దౌర్ ఇది ఎలాగో మేము గెలుస్తాం కాబట్టి ఈ దౌర్జన్యం ఇంత తీవ్ర స్థాయిలో సాగిస్తున్నారని వాళ్ళు అంటారు. రెండోది పోలీసుల మీద ఇప్పుడు గవర్నర్కి ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ కోయ ప్రవీణ్ మాట్లాడింది, మీరు అసలు తెలుగుదేశం తరఫున ఉన్నారా అది ఇదైనా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. మరి వాళ్ళు మళ్ళీ పోలీస్ అసోసియేషన్ గతంలో చెప్పినట్టుగా మళ్ళీ ఏమైనా జవాబు చెప్తున్నామో తెలీదు.
అవును
But anyway top top tension అయితే నడుస్తుంది అంతవరకు ఖాయం.
సార్. సార్, సింగపూర్ భయం ఏంటి?
నిన్న క్యాబినెట్